నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ జై శ్రీరామ్, హ్యాపీ ఉగాది. నేను ఇది ఉగాది రోజు తీసిన వీడియో. ఆ రోజు నేను జూబ్లీ హిల్స్లో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉందండి, సేమ్ లైక్ తిరుపతిలానే ఉంటుంది. ఆ టెంపుల్ని విజిట్ చేశాను. టెంపుల్ యొక్క డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో చెప్తాను. వీడియో స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. తిరుపతిలో దొరికే తిరుపతి లడ్డు సో మన హైదరాబాద్లో ఈ జూబ్లీ హిల్స్ టెంపుల్లో కూడా దొరుకుతుంది. సేమ్ అదే కాస్ట్లో దొరుకుతుంది. తిరుపతిలో అయినా మనకు లిమిటెడ్లో ఇస్తారేమో కానీ ఇక్కడ ఎన్నైనా మనం తీసుకోవచ్చు. సో వీడియో ఫుల్గా చూడండి, మీకు కూడా ఎప్పుడైనా వెళ్ళటానికి యూజ్ అవుతుంది. సో ఇక్కడ టికెట్ కానీ ఏమి కానీ ఏం లేదు. అంటే మీరు హైదరాబాద్లో ఎక్కడున్నా కూడా ర్యాపిడో, ఓలా, ఊబర్లోని జూబ్లీహిల్స్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అంటే డైరెక్ట్గా ఇక్కడికే వచ్చేస్తామన్నమాట. ఇక్కడ కూడా తిరుపతిలో లాగానే ఓం నమో వెంకటేశాయ నమః అనే ఒక చంటింగ్ అన్నది అలా వస్తూనే ఉంటుంది. మనం ఏ ప్లేస్లోకి వెళ్ళినా మనకు అది వినిపిస్తూనే ఉంటుంది. టెంపుల్ మొత్తం కూడా పచ్చకర్పూరపు స్మెల్తో తిరుపతిలో ఉన్న ఫీలింగ్ వస్తుంటుంది. ఫ్యామిలీస్తో హ్యాపీగా మీరు ఇక్కడికి వచ్చి విజిట్ చేసుకోవచ్చు. మధ్యాహ్నం పూట్ల టెంపుల్ క్లోజ్లో ఉంటుంది. ఈవినింగ్ మళ్ళీ 5:30కి ఓపెన్ చేస్తారు. ఇది ఈవినింగ్ 5:30కి ఇంకా అప్పుడే ఓపెన్ చేశారు, అందుకే క్రౌడ్ ఎక్కువగా ఉన్నారు. సేమ్ తిరుపతిలో లాగానే దేవస్థానంలో అయితే ఇక్కడ మనకు లైట్స్ అవేం ఉండవు. అక్కడ పెట్టిన దీపాల వెలుతురులోనే మనం స్వామివారిని చూడాలి. సో స్వామివారిని దర్శనం చేసుకొని బయటకు వచ్చిన వెంటనే మనకు పద్మావతి అమ్మవారు ఉంటారు. అక్కడ కూడా దర్శనం చేసుకొని కొంచెం ముందుకు వెళ్ళగానే అలివేలు మంగమ్మ గారి దర్శనం కూడా మనకు కనబడుతుంది. సో ఆ పక్కనే మనకు విమాన వెంకటేశ్వర స్వామి, తిరుపతిలో కూడా వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని బయటికి రాగానే ఇలా గోపురం పైన ఉంటారు కదా, సో అది కూడా ఉంటుంది. ఒకసారి మీరు కూడా దర్శించుకోండి. ఈ దేవాలయానికి వెళ్ళటానికి ఎంట్రీ టికెట్ కానీ అలా ఏమీ లేవు, పార్కింగ్ టికెట్ అలా ఏమీ లేవు. హ్యాపీగా వెళ్ళొచ్చు. ఇంక ఇక్కడ ప్రసాదం కూడా దొరుకుతుంది. తిరుపతి నుంచే పంపిస్తారనుకుంటా. పొద్దున్న 9 నుంచి 6 వరకు దొరుకుతుంది. ఇక్కడ ప్రసాదం సప్లై చేసే వాళ్ళు కూడా తిరుపతిలో లానే యూనిఫామ్ వేసుకుని ఉంటారు. ఒకరికి ఎన్ని లడ్డూలైనా ఇస్తున్నారు, అన్లిమిటెడ్గా ఇస్తున్నారు. నేనైతే 2 లడ్డూలు తీసుకున్నాను, ఒక్కొక్కటి 50 రూపాయలు తీసుకున్నారు. సో గోపురం ముందుకొచ్చి చాలామంది ఫొటోస్ తీసుకుంటున్నారు. ఇక్కడ సన్సెట్ చాలా బాగుంది చూడటానికి. ఈవినింగ్ టైం కదా, 5:30 6 అవుతుంది ఇప్పుడు టైము. చాలా బాగుంది. ఇక్కడ కూడా చాలామంది మోకాళ్ళ మీద వస్తానని మొక్కుకున్నారేమో. మెట్లపై నుంచి ఒక అమ్మాయి రావటం చూశాను. తనేదో కోరిక కోరుకుంది. సో అలా తన కోరిక తీరింది అనుకుంటా. స్వామివారికి మొక్కు తీర్చుకోవడానికి మెట్ల పైన నడుస్తూ వచ్చింది. ఇంకొంచెం ముందుకు వెళ్ళగానే మనకి ఇక్కడ హనుమాన్ గుడి కూడా ఉంది. సో ఇది కూడా దర్శనం చేసేసుకోండి ఈసారి. చూసారా, అమ్మాయి మోకాళ్ళ పైన నడుస్తానని మొక్కుకుందనమాట. కొన్ని మెట్లే ఉంటాయి, తిరుపతిలాగా ఎక్కువ మెట్లు ఉండవు. మినిమం మనకి 50 మెట్లు ఎన్నో ఉంటాయి. కానీ ఇంత మంచి టెంపుల్ ఈ ప్లేస్లో కట్టడము, చాలా బాగుందండి టెంపుల్. ఒకసారి ఖచ్చితంగా విజిట్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి మీ వాళ్ళతో కూడా షేర్ చేసుకోండి. మీరు చిన్న సపోర్ట్ ఇస్తేనే నేను వేరే వీడియోస్ ఏమైనా చేయగలుగుతాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఈ టెంపుల్ విజిట్ చేసుకున్న వెంటనే జూబ్లీ హిల్స్ పెద్దమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళిపోండి. ఇక్కడ నుంచి ర్యాపిడో, ఓలా ఏమైనా మనకు బుక్ అయిపోతాయి ఇమీడియట్గా. సో ఇక్కడ నుంచి 1.5 కిలోమీటరే చూపిస్తుంది జూబ్లీ హిల్స్ పెద్దమ్మ తల్లి టెంపుల్. మహా అయితే 50 రూపాయలు ఎంతో ఛార్జ్ పడుతుంది. ఒకేసారిగా రెండు పనులు కూడా అయిపోతాయి. ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లు అనిపిస్తే వీడియోని లైక్ చేయండి, మీ వాళ్ళతో కూడా షేర్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో పెద్దమ్మ తల్లి టెంపుల్ని ఎలా ఎక్స్ప్లోర్ చేశానో వీడియో పెడతాను. అంతవరకు వీడియోస్ వాచ్ చేయండి. Thank you so much for watching అండి.